ప్రదర్శనకు వస్తున్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ గారు, పెదపూడి గ్రామం, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా గౌరవంగా సత్కరించుకోవడానికి శాలువాలు, జ్ఞాపికలు మొత్తం కూడా కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ గ్రానైట్స్ అండ్ పెట్రోలియం అధినేత వారు బహుకరించారు మత్తూరు. అదేవిధంగా క్యాలెండర్స్ మొత్తం కూడా పెంటాల శరత్ బాబు గారు మత్తూరు వారు బహుకరించారు. వారి తరఫున ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా పశుపోషకులు గౌరవనీయులు కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు రామినేని శ్రీనివాసరావు గారు గార్లపాడు వారిని ఆహ్వానిస్తున్నాం.
ఇరవై ఐదు నిమిషంలో ఒకటో ప్రైజ్ దాతలు లక్ష నూట పదహారు రూపాయలు మాలంపల్లి రమేష్ బాబు గారు, స్వర్ణగ్రామం, chairman M R V group of company, Vijayawada. రెండవ ప్రైజ్ దాతలు డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారు, రామాలయం ధర్మకర్త జ్ఞాపకార్థం వారి కుమారుడు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంభట్ల వారిపాలెం. మూడవ ప్రైజ్ దాత అరవై వేల నూట పదహారు రూపాయలు పాములపాటి రాజశేఖర్ గారు, కావూరు లింగంగుంట, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంభట్ల వారి పాలెం. ఆరవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు పిన్నింటి కోటేశ్వరమ్మ రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ పిన్నింటి రామచంద్రరావు గారు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు నంగినేని నరేంద్రబాబు గారు, ఎన్ఎండి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ జత తదుపరి నాలుగో జత రావట్లేదండి పోటీకి, ఐదో జత రెడీ చేసుకోవాలి. చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, నెల్లెమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర ఎలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారు మీరు రెడీ చేసుకుని రెండు నిమిషాల్లో బయలుదేరి రావాలి. ఆ తదుపరి ఆరో జతగా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ పెదపులిపాక, చిన్న చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
ఈ జత యజమాని గౌరవంగా సత్కరించవలసిందిగా నిర్వాహకుల తరఫున పుష్పాస్తులు గౌరవనీయులు కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గార్లపాడు రామినేని శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వద్ద పోటీకి సిద్ధంగా ఉన్నాయి. జత యజమాని సత్కరించవలసిందిగా రామినేని శ్రీనివాసరావు గారు గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గార్లపాడు వారిని ఆహ్వానిస్తున్నాము, స్వీకరించాలి.
రాజేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ అచ్యుతవర్ధన్ గారు టీడీపీ యువ నాయకులు అన్నారు. తొమ్మిదో ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు వీరరాఘవమ్మ గారి జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు శ్రీ కె శ్రీనివాసరావు గారు వైసీపీ నాయకులు అన్నారు. న్యూ కేటగిరీ విభాగం పన్నెండవ తేదీ సమయం ఇరవై నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు వేల నూట పదహారు రూపాయలు.
స్పీడ్ చేయాలి. ప్రతి జత వారు కూడా స్పీడ్ చేయాలండి.
భక్తుడు హైదరాబాద్.
ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగో జత రావట్లేదు. ఐదో జత వారు చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, నెల్లమ్మ తల్లి ఆశీస్సులతో దగ్గర ఎలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారు రెడీ చేసుకోవాలి.
వారి మనుమలు గురజాల గ్రామం, పల్నాడు జిల్లా, ఆస్ట్రేలియా పదివేల రూపాయలు. కీర్తిశేషులు మాధురి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రవీంద్రబాబు గారు ఇంకొల్లు పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ విజయదుర్గ అమ్మవారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు గొట్టిపాటి హనుమంతరావు గారి జ్ఞాపకార్థం గొట్టిపాటి శేషుబాబు గారు పసుమర్రు గ్రామం, పల్నాడు జిల్లా పదివేల రూపాయలు.
నా కట్టండి స్పీడ్ గా.
కీర్తిశేషులు గణేష్ శివరాం ప్రసాద్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ హరిశ్చంద్ర గారు, శ్రీ భూపతి రాజా గారు, ఈపూరిపాలెం. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు. బైరా ఫౌండేషన్ బైరా దిలీప్ చక్రవర్తి గారు, చిలకలూరిపేట పన్నెండు వేల రూపాయలు. కీర్తిశేషులు వల్లూరి గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు వల్లూరి సుధా చౌదరి గారు, పెద్దివారిపాలెం, బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు. మర్రి వెంకట శివయ్య గారు, సిక్కిరెడ్డిపాలెం, గుంటూరు జిల్లా.
బండి రెండు అటు చివర ఇటు చివర ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా తిరిగి రావాలి. సైడ్ లైన్ కనుక దాటి టచ్ అయితే చాలు. సైడ్ లైన్ టచ్ అయితే అక్కడ వరకే, ఇంక లేదు, పోటీలో క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోతాం.
బాపట్ల జిల్లా పదివేల రూపాయలు.
అది కమిటీ రూల్స్.
కొల్లా సుబ్బారావు పెద్దకాపు గారు, కొల్లావారిపాలెం ఐదు వేల రూపాయలు. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. మానవ హరిబాబు గారు, టీడీపీ నాయకులు, పోతుకట్ల, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. అడ్డగడ్డ శేషగిరిరావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. సబ్ జూనియర్స్ విభాగం పదమూడవ తేదీ సమయం ఇరవై నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Signature India U S A Pakalapati Krishna Kishore గారు మరియు కోడేబత్తుల సతీష్ కుమార్ గారు. రెండవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పోతుల నాయుడమ్మ గారు మరియు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు పోతుల జస్వంత్ గారు యుఎస్ఏ ముప్పై ఐదు వేల రూపాయలు. సురావతుల వెంకట సుబ్బయ్య గారు, గోరంట్ల వారిపాలెం, పర్చూరు మండలం పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు
ఈ జత యజమానిని సత్కరించవలసిన గార్లపాడు రామినేని శ్రీనివాసరావు గారు, కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము.
ఇరవై వేల రూపాయలు.
వారి చేతుల మీదుగా సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వారి కుటుంబ సభ్యులు నర్సిట్టి వారిపాలెం, కందుకూరు, నెల్లూరు జిల్లా పదిహేను వేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Sri Lakshmi Lalitha cold storage managing director Narra Kalyan Chakravarthy గారు, నర్రా పృథ్వీరాజ్ గారు, అన్నంబోట్లవారిపాలెం. ఐదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు రావి వెంకట సుబ్బయ్య సీతారామమ్మ గార్ల జ్ఞాపకార్థం రావి బ్రదర్స్ నాగళ్ల, ఇంకొల్లు మండలం పదివేల రూపాయలు. కీర్తిశేషులు బిరుదు కోటయ్య గారి జ్ఞాపకార్థం బిందు నాగేంద్రమ్మ గారు, సర్పంచ్, గర్నపూడి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా పదివేల రూపాయలు.
ఓకే. స్పీడ్ చేయాలి. తర్వాత జత వారు బయలుదేరి రావాలా.
వేల నూట పదహారు
దగ్గర గోపాల వెంకట కృష్ణ యాదవ్ గారు,
మోరంపూడి విద్యాసాగర్ గారు, హైదరాబాద్. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల
దగ్గర వెంకట యలమ దగ్గర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి చెరుకుపల్లి మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలా.
తొర్లపాడు గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు.
అన్నా స్పీడ్ చేయండి అన్నా.
గుమ్మడిదల, సంగారెడ్డి జిల్లా, శ్రీ గోపకుండ రామకృష్ణారెడ్డి గారు.
Varsha Ongole Bulls. Varsha Ongole Bulls.
పదకొండు ఒకటి ఇరవై ఐదు.
Ongole bulls.
టీం ఐదుగురు, ఎనిమిది నిమిషాల సమయం. అటు చివర ఇటు చివర ఉన్నటువంటి లైన్.
అంటే
బాబు గ్రౌండ్ ఎవరు ఉండదు.
గోపి గోపి కొద్దిగా వెనక్కుండు.
సెకండ్లో పూర్తి చేయడం గైడ్ లైన్ కనుక టచ్ అయితే అక్కడ వరకు క్యాన్సిల్ చేసి వెళ్ళిపోవటమే. ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. గత ప్రదర్శన తదుపరి చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దగ్గర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి చెరుకుపల్లి మండలం ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి నెల్లమ్మ తల్లి ఆశీస్సులతో దగ్గర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి తీసుకురావాలి, బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న. హా కేక హా హా హా.
ఎనిమిది నిమిషాలే, ఎనిమిది ఎనిమిది నిమిషాలు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతండి ఇట్లా. ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి నెల్లెమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి చెరుకుపల్లి మండలం బాపట్ల జిల్లా వారు తీసుకురావాలా, జత రావాలి. నాలుగు నిమిషములు ఉన్నది. జత కన్నా యాభై సెకండ్ల ముందంజలు ఉన్నాయి. ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో. హా హా హా. రావాలి. జజ్జర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి. ఆ తదుపరి ఆర్వీఎస్ బుల్స్ చెరుకులపాక రెడీగా ఉండాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
గోపి గోపి కొద్దిగా వెనక్కి జరుగు అట్లా.
రెండు వందల తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
బాయ్ సైడ్ లైన్ సంగతి చెప్పు సీను, సైడ్ లైన్ సంగతి చెప్పు.
సైడ్ లైన్ కనుక టచ్ అయితే క్రాస్ చేయటమే, పోటీలోంచి నిష్క్రమించటమే. రెండు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో రెండు వందల తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో హా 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 ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి అమృతలూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనారం కర్ర కర్ర తీసుకోండి.
నా బండి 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 సుబ్బారెడ్డి అన్న.
ఒక్క నిమిషము ఉన్నది.
బాయ్ చూడు, ఈ జతను క్రాస్ చేయి బాయ్, ఈ జతను క్రాస్ చేయి, ఈ జతను క్రాస్ చేయి,
బండి ఎక్కకూడదు,
ఈ జతను క్రాస్ చేయి. ఇంక లేదు, ఈ జత ఆపేసాయి, ఆపే బండి ఆపే. ఏ పరువే బాబు
బండి ఎక్కకూడదు అని చెప్పారుగా.
సీను స్కోర్ చెప్పాక వదిలే, క్రాస్ చేసినట్టు వదిలే బాయ్. క్రాస్ అయ్యి క్రాస్ అయ్యి ఇద్దరికి తీసుకొచ్చి మనం ఎన్నిసార్లు చెప్తారు.
చక్రం మీద కూడా కాల.
జత రావాలండి. చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి, నిల్లమ్మ తల్లి ఆశీస్సులతో గజ్జల మందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి.
ఈ జతను క్రాస్ చేశారండి. బండి ఎక్కి తోలకూడదని కమిటీ వాళ్ళు నిర్ణయించారు. ఈ డ్రైవర్లు ఎక్కిందని ఈ జతను క్రాస్ చేశారు.